ఈ రోజున మన గట్టు నవీన్ కుమార్ గారు వారు ఇక్కడ స్వగ్రామం అమ్మాపురం. వారు చిన్నప్పటి నుంచి ఒక మంచి కళలు కనేవారు. ఏదో కష్టపడి ఏదో విధంగా పైకి రావాలని మంచి ఉద్దేశంతో చాలా కష్టపడడం జరిగింది. అయితే ఇక్కడ కానీ ఇంకా చుట్టుపక్కల మా ఉన్న టీంలను కూడా కళాకారులను సేకరించి వాళ్ళను చాలా కొన్ని షార్ట్ ఫిలిమ్స్ కూడా తీయడం జరిగింది. అదేవిధంగా ఈ sharapanjaram అనే దాన్ని కూడా చాలా శ్రమతో కూడుకున్నది, కానీ జీరో బడ్జెట్ తోటి నిర్మించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సహకరించడం జరిగింది. ఇందులో నటించిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి పాత్రల్లో కూడా అందరూ 100% సక్సెస్ చేయడం జరిగింది. ఈ యొక్క ఎందుకంటే ఈ sharapanjaram అనేది సినిమా థియేటర్లలో నడవడానికి చాలా అష్టకష్టాలు పడి చాలా శ్రమ తీసుకొని ఇప్పుడు ఈ సినిమా థియేటర్లలో నడవడానికి పర్మిషన్ ఇవ్వడం ఈ మన తెలంగాణలోనే మన అందరికీ గర్వకారణం. ఎందుకంటే ఎక్కువ ఆంధ్ర వాళ్ళే దీన్ని ఈ సినీ ఫీల్డ్లో ఎక్కువ వాళ్ళు దాన్ని ఎంకరేజ్మెంట్ చేస్తారు. కాబట్టి మనం కూడా మన వాళ్ళు తీసే ప్రతి సినిమాని కానీ ఏదైనా కూడా ప్రతి దాన్ని కూడా మనం కూడా ఐక్యతతోటి, ఎందుకంటే ఒక్కరు ఒక్కసారి సినిమా చూసినట్టయితే వారికి కొంత బడ్జెట్ కూడా సేకరించినట్టు అవుతుంది, మనల్ని కూడా మనం డెవలప్ చేసినట్టుగా అవుతుంది, ఎంకరేజ్మెంట్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు సంబంధించిన వాళ్ళు ఎవరు ఎలాంటి సీరియల్స్ కానీ షార్ట్ ఫిలిమ్స్ కానీ ఇలాంటి సినిమాలు నిర్మించినప్పుడు మనంత బాధ్యతగా ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా సినిమా చూసి దాన్ని దిగ్విజయం చేసే విధంగా చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా బాబాయ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.